అబ్బాయిలు, ఈ రోజు మనం ఒక సూపర్ ఫుడ్ గురించి మాట్లాడుకుందాం, quinoa. అంటే ఇది చిన్న విషయం కానీ దీని లాభం మైండ్ బ్లోయింగ్. మొదటి లాభం వెయిట్ లాస్ కోసం పర్ఫెక్ట్. ఎందుకంటే quinoa హై ప్రోటీన్ మరియు ఫైబర్ ప్యాక్ అవుతుంది కాబట్టి ఇది మీకు ఎక్కువ సమయం పాటు నిండుగా ఉంచుతుంది. ఇది గ్లూటెన్ ఫ్రీగా ఉంటుంది, అంటే గ్లూటెన్ సమస్య ఉంటే ఇది బెస్ట్. ఇది మీకోసం. విటమిన్లు మరియు ఖనిజాలతో loaded, magnesium, iron, anti oxidants అన్నీ లభిస్తాయి. చర్మం మరియు జుట్టు కోసం కూడా చాలా మంచిది. quinoa గుండె ఆరోగ్యానికి అద్భుతమైనది. ఇందులో ఆరోగ్యకరమైన కొవ్వులు మరియు పొటాషియం ఉంటాయి. ఇవి మీ రక్తపోటును నియంత్రణలో ఉంచుతాయి. ఇవి చివరిదా తక్కువ కార్బ్. ఇది ఒక సంపూర్ణ ప్రోటీన్, అంటే అన్ని నాన్ ఎసెన్షియల్ అమినో ఆమ్లాలు క్వినోవాలో ఉంటాయి. ఇది అత్యంత పోషకమైనది. కాబట్టి మీరు ఏమి అర్థం చేసుకున్నారు? ఇది చిన్న విషయం కానీ పూర్తి ఆరోగ్యానికి ఖజానా పెట్టే. మీరు కూడా మీ భోజనాల్లో quinoa చేర్చండి. రుచికరంగా కూడా ఉంది మరియు ఆరోగ్యకరంగా కూడా.